నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం.
పోలవరం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం బర్రింకలపాడు ప్రాంగణంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. జాతీయ పతాకాన్ని ఎమ్మెల్యే చిర్రి బాలరాజు గారు ఆవిష్కరించి స్వాతంత్ర సంగ్రామ వీరులను స్మరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ స్వాతంత్ర్యం కోసం ప్రాణాలు అర్పించిన మహానుభావుల త్యాగాల వల్లే మనకు ఈరోజు స్వేచ్ఛ లభించిందని, ఈ స్వేచ్ఛను కాపాడుకోవడం మనందరి బాధ్యత అని పిలుపునిచ్చారు. అభివృద్ధి, ఐక్యత, సామాజిక సమానత్వం కోసం ప్రతి పౌరుడు కృషి చేయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి గడ్డమనుగు రవికుమార్, మండల అధ్యక్షుడు పసుపులేటి రాము, స్థానిక circle inspector B Venkateswararao, S I Krantikumar, M P D O Nikhil, M E O Srinivas, Barrinkalapadu A P R school ప్రధానోపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. స్థానిక ప్రజలు, పార్టీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో హాజరై దేశభక్తి గీతాలతో వాతావరణాన్ని ఉత్సాహభరితంగా మార్చారు.
తెలియజేస్తున్నాం. ఈరోజు మనం ఈ డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నామంటే ఎన్నో లక్షల మంది ప్రాణత్యాగం. ఈరోజు అనేక మంది అనేక ఉద్యమాల్లో పాల్గొని ఈరోజు బ్రిటిష్ వారి నుంచి అనేక ఇబ్బందులు మనం బానిసత్వంగా చూసి మన దేశ సంపదను కూడా దోచుకొని మనల్ని కూడా ఒక బానిసలుగా, కట్టు బానిసలుగా చూసేటువంటి కాలంలో అనేక మంది ఈరోజు చిత్రపటాల్లో చూస్తుంటాం. వారే కాకుండా కొన్ని లక్షల మంది తమ ప్రాణాలు సైతం త్యాగం చేస్తే ఈరోజు మనం అందరం కూడా ఈ స్వతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఎప్పుడైతే మహిళలు అర్ధరాత్రి పన్నెండు గంటలకి రోడ్డు మీద నడిచి వెళ్తారో ఆ రోజే స్వతంత్రం అని ఆ రోజు గాంధీ గారు చెప్పడం జరిగింది. అలాగే అనేక ఉద్యమాల్లో అనేక మహోన్నతమైన వ్యక్తులు తమ ప్రాణాలు సైతం లెక్క చేయకోకుండా ఈరోజు మనకి ఈ స్వతంత్రాన్ని ఇచ్చారు. ఈరోజు బాలలే రే నేటి బాలలే రేపటి పౌరులని మనం ఊరికనే చెప్పట్లేదు. మీరందరూ కూడా వారిని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా దేశానికి ఏ విధంగా సేవ చేయగలం, అలాగే మన వల్ల దేశానికి ఎంత మంచి పేరు వస్తుందని ఒక మంచి సంకల్పంతో మీ అందరూ కూడా చదువుకొని ఉన్నతమైన స్థానాల్లో ఎదగాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఈరోజు ఎన్డీఏ కూటమి ఆ విధంగా ముందుకు తీసుకువెళ్తుంది. నేటి పౌరుల్ని తీర్చిదిద్దే విధంగా విద్యా వ్యవస్థను కానీ, అలాగే అభివృద్ధి పథంలో వెనుకబడినటువంటి ప్రాంతాల్లో అభివృద్ధిని తీసుకెళ్లే విధంగా మేమందరూ కూడా తప్పకుండా సహాయ సహకారాలు అందిస్తున్నాం. అలాగే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఈ ఆగస్టు పదిహేనుని జెండాలు ఎగరేసి చాకట్లు పంచుకోవడం కాదు, మనం దేశానికి ఏ విధంగా ఉపయోగపడాలి, అలాగే మన వల్ల దేశానికి మంచి పేరు ఏ విధంగా తీ- తీసుకురావాలని మీ అందరూ కూడా ఆలోచన చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఈరోజు లా అండ్ ఆర్డర్ విషయంలో పోలీస్ వ్యవస్థ చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. దానికి నేను ఈ స్వతంత్ర దినోత్సవం రోజు వారందరిని కూడా అభినందిస్తున్నాం. అలాగే రానున్న రోజుల్లో కూడా మీ శాంతి భద్రతలు మరింత పటిష్టంగా ముందుకు తీసుకువెళ్ళాలని, అలాగే ఈ రోజుకి ఎక్కడైతే మనం మన ప్రాణాలని మనం ఈ విధంగా సుఖంగా పడుకుంటున్నామంటే బార్డర్లో మన కోసం ఎంతోమంది ప్రాణత్యాగం చేసేటువంటి వారు ఉండబట్టే ఆర్మీలో కానీ లేకపోతే అనేక డిపార్ట్మెంట్లో కానీ అక్కడ మన కోసం ప్రాణత్యాగం చేస్తున్నారు. ప్రాణత్యాగం చేసినటువంటి వారి కోసం కూడా ఈరోజు మనందరం కూడా వారిని స్మరించుకోవాలి. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఆ విధంగా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ, పోలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి నాయకులకు, ప్రజలకు, అధికారులకు అందరికీ కూడా మరొకసారి నా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.